హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు టిప్పుగాడికి అయితే అది దవడపళ్ళు అయితే పుచ్చిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ట్రీట్మెంట్కి వెళ్దామని ఇక బయలుదేరాం మేమైతే dentalకి. అయితే ఆ పన్ను ఏంటంటే వాడికి పుచ్చిపోయి అది లోపల ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందంట. అందుకని చెప్పేసి ఇక్కడ దవడ సైడ్ ఉంటుంది కదా, అదంతా కూడా వాడికి వాచిందనమాట కొంచెము. ఇక అది ఫస్ట్ అయితే చూయించుకొని మేము ఏమనుకున్నామంటే వెళ్ళగానే ఎక్స్రే తీయించి ఒకవేళ మనకు పెద్దోళ్ళకి తీసినట్టుగా పన్ను ఏమన్నా ఊడబీకుతారేమో వాళ్ళకి అని అయితే అనుకున్నాను నేను. అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు డాక్టర్స్ డెంటిస్టులు ఉంటారు కదా, ఆ సార్ చూసి అదంతా కూడా అంటే ఎక్స్రే అదంతా కూడా ఏం అవసరం లేదు, ఊరికి ఇట్లా చూస్తే తెలిసిపోతుంది అని చెప్పేసి అంటే సరేలే అనేసి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక తలనొప్పి, ఎందుకంటే వీడు ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో నొప్పి ఉంది వెళ్దామమ్మా హాస్పిటల్కి అనేసి అన్నాడా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ట్రీట్మెంటే చేయించుకోవట్లేడు అసలు. ఒక టూ మినిట్స్ అలాగ చేయించుకున్నాడు. ఆ తర్వాత అయితే అస్సలు విన వినట్లేనే వినట్లేడు ఆడికి పోయిన తర్వాత ఎంత చెప్పినా కూడా. ఇక మేము హాస్పిటల్కి వెళ్ళగానే కూడా అప్పటికి ఇంకా మార్నింగే వెళ్ళాం కాబట్టి పేషెంట్స్ కూడా ఎక్కువ లేరు కాబట్టి వెంటనే మేము వెళ్ళగానే అయితే ఇక డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్కి అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఫస్ట్ ఓపీ రాయించుకొని లోపలికి వెళ్ళాము. అయితే ఇంకా డాక్టర్ సార్ చూసి చెప్పారనమాట, ఇవి పన్ను అనేది లోపల ఇన్ఫెక్షన్ అయ్యింది, దవడ వాపు వచ్చింది కాబట్టి దానికి మెడిసిన్స్తో తగ్గదు, దానికి ఒక చిన్న ట్రీట్మెంట్ ఉంటుంది, అదంతా కూడా క్లీన్ చేసి దాని లోపల ఒక ఒక ట్యాబ్లెట్ టైప్లో ఒకటి అదొకటి పెడితే అది లోపల ఉన్న ఇన్ఫెక్షన్ ఒకవేళ చీము పట్టినా కూడా ఆ వాపు అవుతుంది కదా, అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అని అయితే చెప్పారనమాట. సరే అని చెప్పేసి సరే సార్ మరి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అనేసి మేమైతే అన్నాము. అయితే వీడు ఇక సరేలే అనేసి వాడు కూడా ఇక ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. అంత బాగానే ఉంది కదా అనుకునే లోపు ఒక టూ మినిట్స్ చేయించుకున్నాడా. ఇంకా తర్వాత ఒకటే భయపడుతున్నాడు వాడు. అంటే ఇప్పుడు అవేంటి ట్రీట్మెంట్ చేసే ఐటమ్స్ ఉంటాయి కదా, స్పాచ్లు అవన్నీ నోట్లో పెడుతుంటే ఏందో భయపడుతున్నాడు వాడు, వద్దమ్మా నాకు ఈ ట్రీట్మెంట్ అని ఒకటే గోల. ఎంతసేపు బతిమాలినామంటే వాడిని అసలు వినట్లేడు వాడు, ఎంత చెప్పినా కూడా వినట్లేడు. ఇంకా సరేలే ఇక ఎంత చెప్పినా వినట్లేడు కదా, మరి ఒక టూ త్రీ డేస్కి ట్యాబ్లెట్స్ అన్నా రాయండి సార్, ఒకవేళ మెడిసిన్స్తో ఏమన్నా క్యూర్ అవుతుందేమో అనేసి అయితే అని చెప్పి రాయించుకొని అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా తీసుకొని ఇంక అక్కడి నుంచి బయలుదేరాము. ఇక మామూలుగా అయితే వీడికి టిప్పుగాడు ఎప్పుడైనా సరే బ్రషింగ్ కూడా మంచిగానే చేస్తాడు వాడు, పళ్ళు తోమడం కూడా బాగా నీట్గానే తోముతాడు. పండుగాడన్నా కొంచెం అంతో ఇంతో ఏదో పై పైన తోమినట్టుగా తోముతాడు, కానీ వాడి పళ్ళేమో బెటరే వీనితో పోల్చుకుంటే. కానీ వీడు ఇంత బ్రషింగ్ చేసినా కూడా వీడి పుచ్చిపోయినాయి. అది కాకుండా మన ఇప్పుడు ఈ టిప్పుగాడేమో ఎక్కువ స్వీట్స్, లడ్డూలు, బాదుషాలు ఇవే ఎక్కువ తినేదైతే వాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇక ఎప్పుడు కూడా మళ్ళా మౌత్ వాష్ చేసుకోవాలి అది అని కూడా చెప్తుంటాము. ఇక సరేలే అనేసి ఇక మొత్తానికైతే ఇంకా టాబ్లెట్స్ రాయించుకొని రిటర్న్ వచ్చాం కదా. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ మధ్యలో చల్లగా దాహం వేస్తుంది అంటే ఇంకా మేము నేనేమో బాదం పాలు తీసుకున్నా, ఆ టిప్పుగాడికి ఏమో కుల్ఫీ ఐస్ క్రీమ్ కొనిచ్చినాం అనమాట. ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకా నా బాదం పాలు టేస్ట్ చేస్తా అంటే ఇచ్చిన సూపర్ ఉందని చెప్తున్నాడు అనమాట వాడు.
అదనమాట. ఇక తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయలుదేరామన్నమాట. ఇక త్రీ డేస్ అవి ఆ టాబ్లెట్స్ వాడిన తర్వాత మళ్ళీ రిజల్ట్ చూసి అసలు అంటే క్యూర్ అయితే పర్వాలేదు. అవి ఏమన్నారంటే సారు ఇవి పాలపల్లే కదా, నైన్ ఇయర్స్ కాబట్టి బాబుకి తొందరగానే అవి ఊడిపోయి మళ్ళీ వస్తాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మనం ఏంటంటే అది పెయిన్ రాకుండా లోపల అది వాపు వచ్చింది కాబట్టి అది కూడా క్యూర్ అయితందుకు మాత్రం ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది, అవంతట అవే ఊడిపోయి మళ్ళీ శాశ్వత దంతాలు వస్తాయి అని అయితే చెప్పారనమాట. అయితే ఇంకా సరేలే అనేసి ఇక నేనైతే ధైర్యంగానే ఉన్నా. కానీ నాకైతే ఎందుకో డౌట్ వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దవడ పళ్ళు ఊడిపోతే సాధారణంగా అయితే రావనుకుంటున్నా నేను. ఇప్పుడు నైన్ ఇయర్స్ వాడికి టిప్పుగాడికి, ఇక అది అందుకే ఇంకా ట్రీట్మెంట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే వాడేమో కోఆపరేట్ చేయట్లేడు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒకవేళ త్రీ డేస్కి కూడా ఆ వాపు తగ్గలేదు అనుకోండి, ఇక వాడి కాళ్ళు చేతులు కట్టేసైనా ట్రీట్మెంట్ చేపియాలి. అప్పుడు ఖచ్చితంగా ఇక తప్పదు, ఎందుకంటే ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ కాబట్టి చేపియాలన్నమాట. ఇంకా అదనమాట ఫ్రెండ్స్ విషయం. ఇంకా అంత అయిపోయింది, రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా మళ్ళీ త్రీ డేస్ తర్వాత చూడాలి ఎలా ఉంటుందో ఏంటో వాడి దవడ వాపు అనేది, అదొక టెన్షన్ అయిపోయింది అనమాట. ఇక మరి మళ్ళీ ఒక వీడియోతో నా మళ్ళీ మిమ్మల్ని కలుస్తా ఫ్రెండ్స్. Bye bye.